నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు జిల్లాల పునర్విభజనకి శ్రీకారం చుట్టారు. 5 ఏళ్ళకు ఒకసారి ప్రభుత్వాలు మారినప్పుడల్లా జిల్లాల్ని వాళ్ళ వాళ్ళ అనుకూలంగా ఉండేలా, లేదంటే వాళ్ళ మార్కు ఉండేలా ప్రభుత్వాలు కొన్ని ప్రయత్నాలు చేస్తుంటాయి. 2019-24 వరకు ఉన్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పార్లమెంట్ని జిల్లాలు చేసింది. మరి కూటమి ప్రభుత్వం వచ్చి కొత్త జిల్లాల్ని, కొన్ని జిల్లాలకు పేర్లు మార్పులు, అదేవిధంగా కొన్నిటికి మార్పులు చేర్పులు. మదనపల్లి, మార్కాపురం, polavaram 3 జిల్లాలు కొత్తగా ఏర్పాటు చేశారు కూటమి ప్రభుత్వం. సరే, మార్కాపురం కొన్ని సంవత్సరాలుగా డిమాండ్ ఉంది జిల్లా కేంద్రం కావాలని, మరి ఆ మార్కాపురాన్ని జిల్లా కేంద్రం చేశారు. మదనపల్లి కూడా డిమాండ్ లేకపోయినా ఉన్న పరిస్థితులను బట్టి మరి మదనపల్లి కూడా జిల్లా కేంద్రం చేశారు. polavaram అనేది ఇప్పుడు జాతీయ స్థాయిలో polavaram ప్రాజెక్టు నిర్మాణం జరుగుతుంది కాబట్టి ఒక ఐడెంటిటీ కోసం polavaram ప్రాజెక్టుని ఉన్న ప్రాంతాన్ని జిల్లా చేయాలని మరి ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు గిరిజన ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారానికి వెళ్ళినప్పుడు చెప్పారు. ఆ హామీ మేరకే polavaram జిల్లాని ప్రకటించారు. దీనికి నోటిఫికేషన్ కూడా ఇచ్చారు. కానీ ఈ 3 జిల్లాలు మదనపల్లి, మార్కాపురం, polavaram, ఈ 3 జిల్లాలకు సంబంధించి నోటిఫికేషన్ జారీ చేశారు. 30 రోజుల్లోపు ప్రజలు తమ అభిప్రాయాల్ని చెప్పవచ్చు. జిల్లాలకు అంగీకరిస్తున్నారా, అంగీకరించట్లేదా, లేకపోతే వ్యతిరేకిస్తున్నారా, లేదైనా మార్పులు చేయాలా, వీటిపైన 30 రోజుల్లోపు మీ అభిప్రాయాలను చెప్పవచ్చు అని ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. మరి polavaram జిల్లా మీద అనేక సందిగ్ధమైన పరిస్థితులు నడుస్తున్నాయి. జిల్లా కేంద్రం rampachodavaram దాదాపుగా తూర్పుగోదావరి జిల్లా పరిధిలో ఉంది. మరి రాజమండ్రి నుండే దాదాపుగా 100 కిలోమీటర్ల దూరంలో rampachodavaram ఉంది. మరి polavaram జిల్లా అన్నారు, కానీ polavaram నియోజకవర్గంలో 4 మండలాలు కూడా rampachodavaram ఆ జిల్లా కేంద్రానికి అనుసంధానం చేయలేదు. ఏలూరు జిల్లా పరిధిలోనే ఈ polavaram నియోజకవర్గం ఉంటుంది అనేది చాలా క్లారిటీగా చెప్పింది ప్రభుత్వం. polavaram కాన్స్టిట్యున్సీ మొత్తం ఏలూరు జిల్లాలో ఉంటుంది, కానీ జిల్లా పేరు మాత్రం polavaram జిల్లా, జిల్లా కేంద్రం rampachodavaram. మరి rampachodavaram పరిధిలో ఉన్న 4-5 మండలాలు ఉన్నాయి. మరి అవన్నీ కూడా ఆ rampachodavaram పరిధిలోకే వెళ్తాయి.
మరి ఈ polavaram జిల్లా పెట్టడం వల్ల కూడా మరి polavaram ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గారు, మరి అదేవిధంగా గిరిజన ప్రాంతాల ప్రజలు కూడా కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారు. మరి జిల్లా ఏర్పాటు చేయడం తప్పు కాదు, కానీ మరి polavaram పేరు మీద జిల్లా ఉన్నప్పుడు polavaram నియోజకవర్గంలో గ్రామాలు, మండలాలు అన్నీ కూడా మరి ఏలూరు జిల్లాలో యథావిధిగా ఉంచి అడ్మినిస్ట్రేషన్ పరంగా ఎక్కడ ఇబ్బంది లేకుండా ఉంచితే బెస్టే. కానీ మరి జిల్లా కేంద్రం ఎక్కడో రంపచోడవరంలో పెట్టి polavaram జిల్లా అంటే మరి పోలవరానికి కూడా మాకు గుర్తింపు కావాలి కదా. మరి కావాలన్నప్పుడు polavaram జిల్లా కేంద్రం చేసి మిగిలిన ఏజెన్సీ గ్రామాల్ని మరి ఈ జిల్లా పరిధిలో తెస్తే బెస్ట్ కదా అని ఒక అభిప్రాయం కూడా మరి polavaram నియోజకవర్గంలో ప్రజాప్రతినిధులు కానీ, ప్రజలు కానీ, గిరిజనులు కానీ డిమాండ్ చేస్తున్నారు. ఒకవేళ జిల్లా కేంద్రం చేస్తే polavaram జిల్లా కేంద్రం చేసి మరి మిగిలిన ప్రాంతాలన్నీ కూడా ఈ polavaram జిల్లా కేంద్రానికి అనుసంధానంగా ఉంటే బెస్ట్ కదా. అట్లా చేయడం వల్ల కూడా పరిపాలనా పరంగా అదేవిధంగా ప్రాజెక్టు ఉంది కాబట్టి పోలవరంలో ఆ ప్రాజెక్టు కూడా అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా ఇక్కడే హెడ్ క్వార్టర్లు ఉంటారు కాబట్టి కొంచెం బాగుంటుంది. జిల్లా కేంద్రం అయ్యింది, జిల్లా కేంద్రం చెప్పుకోవడానికి కూడా రాజకీయంగా కూడా ఒక వెసులుబాటు ఉంటుంది అనేది మరి ఎమ్మెల్యే గారు కానీ, వారు అనుచరుగాను కానీ, ప్రజలు కానీ, గిరిజనులు కానీ భావిస్తున్నారు. మరి దీనిపైన ఇప్పటికే polavaram ఎమ్మెల్యే గారు చిర్రి బాలరాజు గారు ముఖ్యమంత్రి గారిని కలిసి ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేయాలని చెప్పి ఆలోచన చేస్తున్నారు. డిసెంబర్ 1న ముఖ్యమంత్రి గారు ఉంగుటూరు నియోజకవర్గానికి పర్యటనకు వస్తున్న నేపథ్యంలో ఎమ్మెల్యే గారు మరి గిరిజన ప్రాంతాలకు సంబంధించిన ప్రముఖులందరూ కూడా మరి సీఎం గారిని కలిసి వారి యొక్క వినతిపత్రం ఇచ్చే ఆలోచన చేస్తున్నారు. అయినా ప్రభుత్వం కూడా 30 రోజుల్లోపు గడువు ఇచ్చింది కాబట్టి గడువులోపు వాళ్ళు అభిప్రాయాలు చెప్పుకోవచ్చు. ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళని polavaram కాన్స్టిట్యున్సీ ఏలూరు జిల్లాలో ఉంచారు కరెక్టే, కానీ జిల్లా కేంద్రం పేరు polavaram కాకుండా మరి rampachodavaram జిల్లా కేంద్రం కూడా rampachodavaram జిల్లా కేంద్రం అని పేరు పెట్టుకుంటే బెస్ట్ కదా అనేది కూడా కొంచెం వాళ్ళ అభిప్రాయాలు సీఎం గారి దృష్టికి తీసుకెళ్లే అవకాశం ఉందని కూడా మరి ఎమ్మెల్యే గారు చెప్తున్నారు. మరి ఏదేమైనా polavaram జిల్లా ఏర్పాటు చేయడంలో కొంత కన్ఫ్యూజను. మార్కాపురం అంటే ఆ మార్కాపురం జిల్లా కేంద్రానికి అనుసంధానంగా మండలాలు ఉన్నాయి, నియోజకవర్గాలు ఉన్నాయి. మరి పోలవరానికి పేరు polavaram జిల్లా, కానీ polavaram నియోజకవర్గం ఏలూరు జిల్లాలోకే ఉండాలి. మరి ఒక జిల్లా కేంద్రానికంటే rampachodavaram వెళ్ళాలి. మరి ఇదే కొంచెం కన్ఫ్యూజన్ అవడం వల్ల అది కరెక్ట్ కాదేమో అని కూడా అభిప్రాయం ఉంది. మరి దీనిపైన మరి ప్రభుత్వం మళ్ళీ ఏమైనా పునరాలోచన చేసి polavaram జిల్లా పేరు ఒకటే పెట్టాం తప్ప polavaram కాన్స్టిట్యున్సీ యాజ్ it ఈజ్గా ఉంటుంది, ఏలూరు జిల్లాలోనే ఉంటుంది. పరిపాలనా పరంగా ఏలూరు జిల్లా కేంద్రంతో ఉన్న అధికారులతోనే పరిపాలన కొనసాగుతుంది తప్ప rampachodavaram అధికారులతో సంబంధాలు లేవు అనేది స్పష్టంగానే చెబుతుంది ప్రభుత్వం. మరి 4 మండలాల ఆ జిల్లాలోకి వెళ్ళనప్పుడు Rampachodavaram పరిధిలో ఉన్న జిల్లా యంత్రాంగంతో వీళ్ళకి ఏం సంబంధాలు ఉంటుంది? ఉండదు కదా. ఇది క్లియర్గా ప్రభుత్వం మరి క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నారు. మరి ఈ రోజు కూడా క్యాబినెట్లో ఒక కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు మంత్రులందరూ కూడా. మరి పోలవరం జిల్లా మీద ఉన్న ఈ యొక్క కన్ఫ్యూజన్ అన్ని కూడా ప్రభుత్వం పునరాలోచించి జిల్లా పేరు ఏమన్నా మార్చి రంపచోడవరం జిల్లా అన్న పేరు మారుస్తారా, పోలవరం లేకుండా రంపచోడవరం పెట్టగలరా, లేదంటే పోలవరం సెంటిమెంట్గా జాతీయ స్థాయిలో ప్రాజెక్ట్ ఉంది కాబట్టి దానికోసమే పోలవరం జిల్లా పేరు తప్ప దీంట్లో ఎలాంటి పోలవరం నియోజకవర్గ ప్రజానీకానికి ఎక్కడ ఇబ్బంది ఉండదు. పరిపాలనా పరంగా ఏలూరు జిల్లాతోనే కలిసి ఉండాలి, ఏలూరు జిల్లాతోనే అనుసంధానంగా ఉండాలి అనేది ప్రభుత్వం ఆలోచన. దీనిపైన ఈరోజు జరిగే క్యాబినెట్లో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి. మరి పోలవరం నియోజకవర్గ ప్రజలైతే కొంచెం గందరగోళం పరిస్థితి అయితే నెలకొంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.